ఇది ఎక్కువ అత్త చక్క నలిగిపోద్దు अद्यखे बदनामे शुभगेत्वं देवसेवांतधम मांगल्यकारणमोहत्तस्विनोतोऽस्तु पूजयादीनान्नवान् बोधे भवत्मानो इच्छेत भव भवेयन्नुने इर्थमायेत ज्ञान इस्मन् भवते वर्धस्व అవి బాబాయి రాయటో చెత్తాడు బావగారు కొంప తీసి మా అమ్మాయిని అప్పుడే చంపేస్తారాజీ ఫోటో తీసుకోవటానికి ఇంకెవర మిగిలేరా మిగల పోవడం ఏంటి సాకలు మిగిలాడా పంతులు మిగిలేడా మంగళ మిగిలేడా ఆ గేదెలు కాసే పెళ్ళంకటి మిగిలేదు చుట్టాల్లో ఎవరైనా అని అవును శివాజీ మరి అవును ఏడి రే శివాజి అక్కడ అందరు ఫోటోలు దిగుతుంటే ఇక్కడే చేస్తున్నారా అది డ్రైవర్ డబ్బులు అడిగితేను సరే పద ఫోటోలు తీసుకున్నా నేనేందుకు రేయ్ రే జీవితాంతం గుర్తుడే తీపి గుర్తులు రేవి రండి ఆయనకు మొదటి భాగ్యం మీరే కదా చవతుల్లా కలిసి తీయించుకుందాం రెడీ ఆ రెడీ ఆ ఆగదు రే పరాయి వాళ్ళ దూరంగా నిలబడినట్టు రా దగ్గర రండి రోజు నెత్తి మీద శనెక్కి తాగిన మైకులో నేనేం చేస్తున్నానో నాకే తెలియకుండా మీ మీద నా అంత నీచుడు కూడా ఉంటాడు నేను పాపం చేశాను క్షమించమని అడిగే అర్హత కూడా నాకు లేదు క్షమించాల్సిన అవసరం కూడా నాకు లేదు తప్పు అప్పుడు మనుషులు తప్పులే చేస్తారు జరిగింది ఒక పీడకలని మర్చిపోమంటావా చూడు మీద గాయాలే ఇంకా మనసుకు తగిలిన గాయాన్ని ఎలా మర్చిపోమంటావు అడిగితే ఏం చెప్పంటావు నీ స్నేహితుడి రాక్షసత్వానికి చెప్పమంటావా నీలాంటి క్షమించి వదిలేస్తే ఆడదాత నన్ను క్షమించదు అప్పుడు నీ నుంచి నేను తప్పించుకోగలిగాను కానీ ఇప్పుడు నా నుంచి నువ్వు తప్పించుకోలేవు నీ మీద పగ తీర్చుకోలేనేమో అనుకుందా కానీ దొరికావు కరెక్ట్ గా దొరికా నా ఆయన నిండా రాక్షసుని చేస్తా నీ కారణంగా నేను పడ్డ మానసిక క్షోభని వెయ్యింతలు నువ్వు పడేలా చేసి నిన్ను కుమిలి కుమిలి ఏడ్చేలా చేస్తా అంతవరకు ఈ సీత నిద్రపోదు నిన్ను నిద్రపోనివ్వదు అంతకన్నాస్తున్నారు ఏమి పోయింది ఏంటి అగ్గి పెట్టాను అగ్గి పెట్టిపోయింది ఏమైందిరా పోయింది మన పరువు మొత్తం మా ఇయ్యుడు గారు పెట్టి దొంగ మన ఇంట్లో పెట్టి పాడు ఏంట్రా ఏమున్నాయి అందులో పెట్టి నిండా ఉన్నాయి యాభై అరవై వేలా కాదు పొల్లలు పొల్లలా అగ్గి పొల్లలు అగ్గి పుల్లలేంట్రా మరి అగ్గిపెట్లు అగ్గి పుల్లలు కాకపోతే సిగ్గుబిళ్ళలుంటాయా అంటే పోయింది అందుకే కదా ఈ టెన్షన్ అగ్గి పెట్టిపోతే ఎలక్షన్ లో పోలింగ్ పెట్టిపోయినట్టు ఇంత రావుడేటి ఏ అగ్గి పెట్టి పెట్టి కాదా కాకపోతే దాన్ని అగ్గి పెట్టని ఎందుకన్నారు ఏ ఏ తాటి చెట్టో చెట్ట అసలు ఆ పురుగుల ముందు నేను తాగాల్సిందే నువ్వు తాగి మమ్మల్ని కంపుతున్నావు శివాజీకిచ్చావా లేదు. వాడు లేచి వెళ్ళివు అలాగే ఆ సీత వాడు షుగర్ ఎక్కువేసుకుంటాడు మూడు స్పూన్లే అయ్యి బాబు ఏంటండి పెట్టి సర్ చేసుకుంటున్నారు పెళ్ళైపోయింది కదరా హాయ్ నాకు ఇక్కడేం పని ఇద్దరం ఇక్కడే ఉంటే అక్కడ ఆఫీస్ పనులు ఫ్యాక్టరీ పనులు ఎవరు చూసుకుంటారు చా అవి చూసుకుంటాకే ఆ పుట్టాయి నాకు అక్కడ పంపించాను ఈ మూడు రోజులు నువ్వు నాతో ఉండాల్సిందే లేకపోతే నాకు పిచ్చి బోర్ పెట్టేస్తున్నారు తోడుగా నీ భార్య ఉందిగా ఉంటే నీతో సమానమా కాదు నాకన్నా ఎక్కువ ఈ వాటి నుంచి నీలో సహం ఆవిదే అది మిగతా సగం షుగర్ సరిపోలేదా కరెక్ట్ గా సరిపోయింది తను పెట్టిన కాఫీ ఎలా ఉంది చాలా బాగుంది అయ్యో సుక్కున అలాగే వెళ్ళిపోకు నువ్వు మా అమ్మాయి పెళ్లి చేయించినోడువి నీకు తొవ్వాల చేతి గుడ్డో ఎట్టుకోవాలి మరి మేము శ్రీ సాయినాథ్ క్లాస్ రోజుకి వెళ్ళి రేపు పట్టుకొస్తాను డబ్బులు మోపు చేసుకోరు కదా మరి అల్లుడు ఓ ఎరుసనక్క భోస్తాయి నీకు ఇవ్వకపోతే పుసుకుని వెళ్ళిపోతావేమో ఇదిగో ఇదిగో అల్లుడు ఆనక అమ్మాయిని తీసుకుని అమ్మోరు గుడికి వెళ్ళిరా పక్కనే సేవ అడుగు తీసేసినంత అబ్బే పది కిలోమీటర్ లోపే మనం ఏం కోరుకుంటే జరిగిపోద్ది వెరీ గుడ్ అయితే మేము ముగ్గురు కలిసి వెళ్తాం నాకేం కోరిక లేవు మీరు వెళ్ళండి రా నీకు లేకపోతే మాకు రికమెండ్ చేయదు కానీ పద ఈ కాగితాల్లో మీ మీ కోరికలు వ్రాసి ఆ హుండీలో వేయండి బాబు అమ్మవారి అనుగ్రహం వల్ల ఈ కోరికలన్నీ నెరవేరుతాయి ఓం ఇవ్వాల్సి నుంచి మన ముగ్గురి మధ్య ఏది దాగడానికి వీలేదు చివరికి మనసులో కోరికలతో సహా కాబట్టి ఇది మావిడి కోరిక చదువు మా శివాజీ కోరిక నువ్వు చదువు ఏంట్రా ఈ వేళ కొలలో చెప్పాను కదా దాపరికాలు ఉండకూడదని సీత మావాడేమో రాశాడు చదువు మా వంశీ సీత నిండు నూరేళ్ళు పిల్ల పాపలతో సుఖంగా ఉండేలా దీవించు తల్లి నేను ఊహించిందే రాశాడు మావాడేమో రాసిందో చదవరా నేను నీ భర్తని చెప్పినట్టు వినాలి నువ్వు ఏంట్రా చదవండి దిక్కులు చూస్తున్నావు ఇటు అది మీ ఆవిడ కూడా నాలాగే ఆలోచించి రాసింది ఏం రాసింది మన ఇద్దరు స్నేహం కలకాలం నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంది సీత నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది మీ ఇద్దరు కోరికలు తెలిసాయి మరి నా కోరికేంటి అడగరే మీరు మీ ఫ్రెండ్షిప్ గురించే రాసుంటారు కాదు మీరు ఊహించలేని కోరిక కోర అదేంటో తర్వాత మీకే తెలుస్తుంది ఇదేంటి పెళ్లి కూతురు ముసలి తప్పండే బాబు చిన్నపిల్ల అమ్మాయి కురాలు పైగా కొత్త అంటే అక్కడికి నేనేదో సీనియర్ ఉద్దేశం ఇప్పుడు ఏంటంటే మీరెళ్ళ అమ్మాయిని పంపండి మీ ఆయన చాలా స్పీడ్గా ఉన్నడమ పెళ్లి చుబురప్పటి నుంచి చూస్తున్నాను ఎవరవిడే నా ఫ్రెండ్ చాలా గొప్ప ఫ్రెండ్ కూర్చో మీకు నచ్చిందా బాగా మా ఊర్ నచ్చిందా సూపర్ మా అమ్మా నాన్న మీ నాన్న చూస్తే జాలిస్తుంది మీ అమ్మని నేను ఇంతవరకు చూడనే చూడలేదు అయ్యో పిలుస్తానండి అమ్మా మీ అమ్మని రేపు పొద్దున పరిచయం నేను మీకు నిజంగానే నచ్చానా మా శివాజీకి నచ్చా నాకు నచ్చనట్టుగా వాడు చాలా మంచివాడు దాకా వాడికి నేను ముందే వీక్నెస్ ఇప్పుడు ఆ ముందు కూడా మానేశాడు గుళ్ళో చూసావుగా వాడేం కోరుకున్నాడు నీ వల్ల నాకు ఏ కష్టం వచ్చినా పర్వాలేదు వాడికి మాత్రం ఏ కష్టం రాకుండా చూసుకో నీ భర్తగా నేను కోరుకునేది ఇదే స్నేహితుల గురించి రాజకీయాల గురించి మాట్లాడుకునే టైం కాదు ఇది ఐఎమ్ సారీ కంచిపొట్టు చీరా చాలా బాగుందే అదేంటి కంగారులో దాచుకోవాల్సి చూపిస్తూ ఎక్కడెక్కడ దాచుకుంటున్నావు అది ఏంటి మై గాడ్ ఏంటిది అది నేను హైదరాబాద్ కి ఇంటర్వ్యూ కి వచ్చినప్పుడు పిచ్చ కుక్క కరవడానికి ప్రయత్నం చేసింది అయ్యో ఇంజక్షన్ చేయించుకున్నావా రేపు మీతో హైదరాబాద్ వస్తే పళ్ళి అది కరవకుండా చూడు కుక్కలు పగపట్వు చాలా విశ్వాసంగా ఉంటాయి పద అల్లుడు గారు ఎతవర్రైలు లోపలంతా ఒకటి పులిహోర గారులు పూర్లు అన్ని బొట్లు కట్టించి లోపల సర్దించండి ఆ పురుగుల ముందు మాత్రం ప్లాస్టిక్ డబ్బాలు పెట్టి లోపల పురుగుల ముందా దేనికి మీరు అంటే పుసుకుని అప్పటికప్పుడు దొరకదు కదా మరి ఓర్ నైరోయ్ భలే మావ దూర్కెడరా నాకు ఆడి మాటలకి ఏంటి గనేయ్ మీరు పదండి బాబు రేయ్ అన్నట్టు మర్చిపోయినం కాకినాడలో ఒక చిన్న పనుంది అది చూసుకొని వస్తాను మీరు వెళ్ళండి నోరు మూసుకొని మీరు ఎక్కండి వెళ్ళని వండి పనుంది అంటునరుగా పన గారెది గుడ్డ ట్రైన్ లో మన రొమాన్స్ కి సన్సార్ కథలు అడ్డుపడగొద్దని సైడ్ అయిపోతున్నాడు అది కాదు గానీ నువ్వేంటో నాకు తెలుసు నిజంగా మాకు మూడ్ వచ్చి ని వడ్డేతే చెప్తాను వెళ్ళి టాయిలెట్ దగ్గర కూర్చుంది అదిరా వస్తామండి

నేను పెళ్ళి చేసుకుంటా నువ్వు మారిపోయి అది కదరా నేను ఊసుకుని ముక్కై అదేంటి వాడికి హాట్ పెడతాను వాడికి స్వీట్ ఇష్టం అతని ఇష్టాలు ఇప్పుడిప్పుడే కదండి తెలుస్తున్నాయి పొగైరా ఆహా భలే ముఖేశోరా చిత ఈ అటు మంద్ శివాజీ అవుట్ మీ భాగ్యక నేను కోరుకునేది కూడా అదేనండి షో ఏట్రా నా రాణితో నీకు షో అయిపోయిందా నాకు వచ్చేసింది చాలేరా బోర్ పడుతుంది పడుకుందాం సరే నువ్వు కింద పడుకో నేను పని పడుకుంటా అది కదరా ఏం పర్లేదు పడుకోరా పోతారేమోనని నిద్ర పట్టకుండా చేసావుగా